రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024వ సంవత్సరం 25వ తేదీ ఆదివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 220 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 110 రూపాయలు, గరిష్ట ధర 230 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 400 రూపాయలు. వడ్డీపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 240 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 330 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు.
మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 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 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 120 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 రూపాయలు. పిఎం చాలా బాగున్నాయి కాయలు. 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు. పిఎం 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు.
130, 130, 140, 140, 140, 140, 150, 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 150. మాట్లాడాలా? 150, 150, 150, 150.
123, 100, 150, 150, 160, 160, 170, 170, 170, 170. ఏయ్, ఏమోరా? ఒరే, ఒరే, ఒరే. 170, 180, 180, 190, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. ఏయ్, బాగుంది, ఏయ్ పా. బాగుంది. ఏయ్. ఇది చూడు, ఇది కూర్చోదమ్మా. మీడియంగా ఉంది. 100 రూపాయలు. 100. 110, 20, 30, 40, 50. 150, 150, 150, 160, 160, 160, 160, 160, 160, 170, 170, 170, 170, 170, 170, 170, నీది కాదా? 170, 170 రూపాయలు. ఏయ్.
130, 130, 140, 140, 140, 140, 150, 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 150. మాట్లాడాలా?
150, 150, 150, 150.